Mass TV news కు స్వాగతం. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో భారత ఎన్నికల సంఘం జిల్లా అధికారులకు, రిటర్నింగ్ అధికారులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు హాజరయ్యారు.
రాబోవు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈరోజు స్థానిక కలెక్టరేట్లోనే స్పందన సమావేశ మందిరంలో ఎన్నికలకు సంబంధించిన పలు అంశాలపై ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు మరియు సహాయ ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు శిక్షణ కార్యక్రమం నందు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ముఖ్య అతిథిగా మరియు joint collector Abhishek Kumar, DRO Kondaiah, Penugonda sub collector Apoorva Bharat, Kadiri RDO Vamsikrishna, Puttaparthi RDO Bhagyarekha, Dharmavaram RDO Venkata Sivaramireddy, Madakasira నియోజకవర్గ ప్రత్యేక అధికారి, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్లు, మున్సిపల్ పాల్గొన్నారు.
మీ అందరికీ welcome to Sathya Sai district. బేసిక్గా ఇది కొత్తగా ఫార్మ్ డిస్ట్రిక్ట్ కాబట్టి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత స్కేర్సిటీ ఉంటుంది. ఆఫీసెస్ ఉన్నాయి కానీ తహసీల్దార్స్కి, ఎంపీడీఓస్కి, లేకపోతే జిల్లా కొంతమంది అధికారులకి బిల్డింగ్స్ ఉన్నాయి కానీ కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి మనకి. అయినప్పటికీ గత 2 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్లు, ఎంపీడీఓలు, జిల్లా అధికారులు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. సో అలాగే మీరు కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఆ స్పిరిట్ పోకుండా అందరూ కష్టపడి పనిచేయాలి. రాబోయే
Now if we have some understanding of the entire process, then we will be able to understand the details also in the next round of training. There will be certification course, there will be no more time given for certification. The certification course last లో exam కూడా ఉంటుంది, exam కూడా పాస్ చేయాలి. So we cannot fail the certification course. So now our everywhere the system of elections are being started. So the training have 8 parts and we will try to cover maximum parts by today evening, so that a primary understanding from 0 to last, then we will be able to grasp better in the next rounds of training. So yeah, who is the first one?
ఇక్కడ ఎవరైతే ప్రజెంట్ చేస్తున్నారో ఈఆర్ఓస్, రెండవది టైం కూడా చూసుకోండి, ఎందుకంటే మనకి 8 సబ్జెక్ట్స్ ఉన్నాయి. టైం చూసుకోండి. మీకు ఫ్యాక్ట్ చెప్పండి, అనుకోని ఇట్లా ఉంటుంది లేకుండా పర్ఫెక్ట్గా చెప్పండి. ఏదైనా గ్యాప్స్ ఉంటే సారు కలెక్టర్ గారు జయస్.
మనము ఒకసారి పెరేడ్ లాగా కూడా చేస్తారు సీరియస్గా ఉండే ప్రాంతాల్లో. అప్పుడు ఎందుకంటే ఓట్లు వేయడానికి వచ్చే వాళ్లకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మీరు అందరూ ప్రశాంతంగా ఓట్లు వేయొచ్చు అనే సమాచారాన్ని ప్రజల్లోకి తెలియజేసి ముందు రోజుల నుంచి మనం ఒక 2-3 రోజుల ముందు నుంచి కూడా ఆ విధంగా చేసి వాళ్ళందరూ ఓట్లు చేసేటట్లుగా కూడా మనము.
డిటి ఏదో ఒక కేడర్లో ఎలక్షన్లో చేయని వాళ్ళు ఎవరంటే కూర్చోండి, హ్యాండ్ రైజ్ చేయండి. తహసీల్దార్స్ అసలు ఎలక్షన్ చేయని వాళ్ళు ఎలక్షన్ నెక్స్ట్ వీక్లో మీకు చాలామందికి ఒక బ్యాచ్కి ఏమో 12 నుంచి 14th, 15th వరకు ఒక ట్రైనింగ్ షెడ్యూల్ ఉంది. అట్లాగే 19th నుంచి 23rd వరకు ఒక బ్యాచ్కి ట్రైనింగ్ షెడ్యూల్ ఉంది. సో వీరంతా ట్రైనింగ్స్ వెళ్తారు, విజయవాడ కానీ తిరుపతి కానీ.
1000 మన number of voters divided by 1000 చేస్తే మనకు నెంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ అనేది వస్తుంది. అయితే ఆ వచ్చే నెంబర్ అనేది మనకు ఒక ప్రాథమికంగా ఉపయోగపడడానికి ఉపయోగపడుతుంది. కానీ దానిలో ఉన్న రకరకాలైనటువంటి అంశాల ద్వారా, అంటే ఎలక్టోరల్ సైజు ప్రకారంగా మనం పోలింగ్ స్టేషన్ని డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ గారు ఎలక్షన్ కమిషన్ అప్రూవల్ తోటి చేయడం జరుగుతుంది. అట్లాగే ఒక పోలింగ్ స్టేషన్ ఎన్ని ఉండాలి అనేది కూడా మన పోలింగ్ స్టేషన్లో ఉన్న ఓటర్ల సంఖ్యను బట్టి దాన్ని నిర్ణయించడం జరుగుతుంది. అట్లాగే ఆ నిర్ణయించే సమయంలో మన జిల్లా జ్యూరిడిక్షన్ ఏం మారకుండా ఇందులో పోలింగ్ స్టేషన్ సంబంధించి లీగల్ ప్రొవిజన్ ఎలా ఉంటుంది, ఎస్టాబ్లిష్మెంట్ ఎలా చేస్తాము, రేషనలైజేషన్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ ఏముంటాయి, మొన్న ఫైనల్గా అయిపోయిన తర్వాత మోడిఫికేషన్స్ చేయాలంటే ఎలా చేయాలి, యాక్సిలరీ పోలింగ్ స్టేషన్ అంటే ఎలా ఉంటుంది, స్పెషల్ పోలింగ్ స్టేషన్స్ ఏమన్నా ఉంటే అవి వాటికి సంబంధించిన వివరాలు, అట్లాగే అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్కి సంబంధించి, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి సంబంధించిన తర్వాత పోలింగ్ స్టేషన్ లేఅవుట్ ఎలా ఉంటుంది, పోలింగ్ స్టేషన్లో సీటింగ్ అరేంజ్మెంట్ కానీ ఏ ఏ విషయాలను ఎక్కడెక్కడ మనం పెట్టుకోవాలనేది ఉంటుంది. తర్వాత list of polling station.
చిన్న డౌట్ ఉంటే ఒక 2-3 మినిట్స్ డౌట్స్ క్లియర్ చేసుకోండి. ఈవినింగ్ వరకు ఎగ్జామ్ కూడా రెడీ కావాలి. చేసుకొని మైక్రో అబ్జర్వర్స్ను కూడా మీకు అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సెక్టర్ ఆఫీసర్స్ను కూడా ఆల్రెడీ మనం అపాయింట్ చేసుకున్నాము. ఈఆర్ఓస్ కూడా రోడ్ సెక్టర్ ఆఫీసర్తో పాటు పోలీస్ సెక్టార్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేశారు. వాళ్ళకి ఈచ్ సెక్టార్ని కూడా అపాయింట్ చేయడం కూడా జరిగింది. అది అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది.